తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ నామినేషన్ల ప్రక్రియ అయితే షురువైందని చెప్పచ్చు. మొదటి విడత నామినేషన్లు అయితే కొనసాగుతున్నాయి. మనం రామడుగు మండలాన్ని విషయానికి వస్తే అసలు రామడుగు మండలంలో ఇప్పటి వరకు ఎన్ని నామినేషన్ ఎన్ని నామినేషన్లు వచ్చినాయి, ఏ గ్రామాల్లో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు వేసారు అనేది ఒకసారి చూద్దాం. దాదాపు రామడుగు మండలంలో చూసుకుంటే ఇప్పటి వరకు మనకు ఇరవై మూడు విలేజ్లు అవుతున్నాయి. ఇరవై మూడు విలేజ్లలో దాదాపు ఒక తొమ్మిది గ్రామాలకైతే నామినేషన్ సెంటర్లు అయితే ఇచ్చారు. ఆ సెంటర్ల వైజ్గా మనం ఒక్కొక్కటి మనం డీటెయిల్స్ అయితే చదువుదా వినండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడైతే గోపాలరావుపేట గోపాలరావుపేట ఒకటి ఏంటంటే మనకు నామినేషన్లు గోపాలరావుపేట నామినేషన్ల కోసం సెంటర్ ఇచ్చారు. ఆ సెంటర్లో వస్తే కొరటపల్లి, రామయ్యపల్లి, మోతే ఈ మూడు గ్రామాలలో ఇప్పటివరకు అయితే కొరటపల్లి నుంచి ఒక నాలుగైతే సర్పంచ్ అభ్యర్థి అయితే పోటీ చేయడం జరిగింది. వార్డు మెంబర్లు అయితే ఎనిమిది మంది అయితే వేయడం జరిగింది. అదేవిధంగా గోలిరామపల్లి నుంచి ఎవరు వేయలే. మూత నుంచి రెండు నామినేషన్లు, మన మోతే విలేజ్ నుంచి అయితే రెండు నామినేషన్లు అయితే పడ్డాయి. మనం మోతే విలేజ్ నుంచి చూసినాం. అదేవిధంగా మనకు ఇంకో సెంటర్ వస్తే గోలిరామపల్లి మనకు సెంటర్ ఇచ్చింది, సారీ గోపాలరావుపేట గోలిరామపల్లి నుంచి వస్తే గోలిరామపల్లి దాదాపు జీరో, మోతలో రెండు పడ్డాయి, గోపాలరావుపేట నాలుగు పడ్డాయి. అదేవిధంగా గోపాలరావుపేట విషయానికి వస్తే గోపాలరావుపేటలో చూసుకుంటే మాత్రం గోపాలరావుపేట పద్నాలుగు నామినేషన్లు అయితే పడ్డాయి. పద్నాలుగు ఉంటే నాలుగు నామినేషన్ సర్పంచ్కి అయితే పడ్డాయి. అదేవిధంగా గుండిలో రెండు పడ్డాయి. అంటే మనం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే గోపాలరావుపేటకు సంబంధించిన చూసుకుంటే గోపాలరావుపేటలో మాత్రం అక్కడ దానికి ఇచ్చిన రెండు విలేజ్లు, ఒకటి గోపాలరావుపేట విలేజ్, ఒకటి గుండి, రెండు దగ్గర దగ్గర ఉంటాయి. అక్కడ నాలుగైతే గోపాలరావుపేటలో పడ్డాయి, రెండు అయితే సారీ నాలుగు రెండు అయితే సర్పంచ్కి పడ్డాయి. అదేవిధంగా మనం ఇంకో సెంటర్ కుక్కరకుంట, మనకు కుక్కరకుంటలో చూసుకుంటే కుక్కరకుంటకి కుక్కరకుంట, దశరాజపల్లి, వన్నారం ఈ మూడు గ్రామాలు అయితే ఇచ్చారు. ఇందులో చూసుకుంటే మనకు ఒక వన్నారం నుంచి ఒక సర్పంచ్ నామినేషన్ పడ్డది. మనకి ఇక్కడ కుక్కరకుంట నుంచి అయితే చూసుకుంటే కుక్కరకుంట నుంచి ఒక ఏం పడలేదు. అదేవిధంగా దేశరాజపల్లి నుంచి ఇంతవరకు ఒక నామినేషన్స్ పడలే. ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఫ్రెండ్స్ ఇంకొకటి నెక్స్ట్ చూసుకుంటే లక్ష్మీపూర్ లక్ష్మీపూర్ నుంచి చూస్తే లక్ష్మీపూర్కు లక్ష్మీపూర్ విలేజ్, వెంకట్రావుపల్లి ఈ రెండు గ్రామాలు అయితే లక్ష్మీపూర్కి ఇవ్వడం జరిగింది. ఇందులో చూసుకుంటే లక్ష్మీపూర్ నుంచి సారీ వెంకట్రావుపల్లి నుంచి ఒక్క ఒకటే నామినేషన్ వచ్చింది. అదేవిధంగా రామడుగు రామడుగు చూస్తే రామడుగు, తిరుమలాపూర్ ఈ దీనికి రెండు ఇవ్వడం జరిగింది. ఇందులో చూసుకుంటే రామడుగులో అయితే తిరుమలాపూర్ నుంచి అయితే ఒకటే నామినేషన్ వచ్చింది మనకి ఇప్పటి వరకు. అదేవిధంగా రామచంద్రపూర్ రామచంద్రపూర్ చూసుకుంటే రామచంద్రపూర్ ఒకటి, చిప్పకుర్తి రెండు, శ్రీరాములపల్లె ఈ మూడు గ్రామాల నుంచి చూసుకుంటే మనకు ఓన్లీ చిప్పకుర్తి నుంచి ఒకటే నామినేషన్ వచ్చింది సర్పంచ్. అదేవిధంగా షానగర్ షానగర్ విషయానికి వస్తే షానగర్, పందికుంటపల్లె, కిష్టాపూర్ ఈ మూడు గ్రామాల్లో చూసుకుంటే షానగర్ నుంచి మూడు నామినేషన్లు, అదేవిధంగా పందికుంటపల్లి నుంచి ఒకటి, కిష్టాపూర్ నుంచి ఒకటి. అంటే ఇండ్లనే అత్యధికంగా పడ్డాయి. ఎక్కడ సుత ప్రతి అంటే ఈ మూడు గ్రామాలు ఇస్తే మూడు గ్రామాలలో అయితే మనకు నామినేషన్ అయితే పడడం జరిగింది. అదేవిధంగా మనం లాస్ట్ టైం చూసుకుంటే ఇంకేముంది, షానగర్ మనకు అయిపోయింది. రుద్రారం, మనం రుద్రారం చూసుకుంటే రుద్రారం, రంగసాయిపల్లె, దేశరాజపల్లె ఈ మూడిట్లో చూసుకుంటే దేశరాజపల్లె ఒకటి, సార్ దేశరాజపల్లిలో రెండు పడ్డాయి. అదేవిధంగా రంగసాయిపల్లిలో ఒకటి పడ్డాయి. మనకు ఈ ఇందులో చూసుకుంటే లాస్ట్ వచ్చి వెదిరే. మనకు ఈ వెదిరే గ్రామాన్ని నుంచి చూసుకుంటే ఫ్రెండ్స్ వెదిరెలో వెదిరే, వెలిచాల రెండు ఇవ్వడం జరిగింది. మనకు తొమ్మిది సెంటర్లు అయితే ఇచ్చారు రామడుగు మండలంలో. తొమ్మిది సెంటర్లో వెదిరే, వెలిచాల చూసుకుంటే ఇక్కడ మనకు అత్యధికంగా వార్డు మెంబర్లు ఉన్నాయి ఇవే రెండు, సారీ సెకండ్ ప్లేస్ ఉంటుంది. రామడుగు పద్నాలుగు ఉన్నాయి, ఇక్కడ పన్నెండు పన్నెండు. వెదిర నుంచి ఒకటే నామినేషన్ పడ్డది, వెలిచాల నుంచి రెండు పడ్డాయి. ఫ్రెండ్స్ చూసుకుంటే మనకి దాదాపు మొత్తం సర్పంచ్ల సంఖ్య చూసుకు సర్పంచ్లు చూసుకుంటే దాదాపు ఇప్పటి వరకు అయితే సర్పంచ్లు చూసుకుంటే ఇరవై ఏడు సర్పంచ్లు అయితే నామినేషన్ చేయడం జరిగింది ఇప్పటి వరకు చూసుకుంటే ఈ మన రామడుగు మండలంలో చూసుకుంటే. చూడాలి ఫ్రెండ్స్, మనకి అంటే వార్డు మెంబర్ల పరంగా చూసుకుంటే మనకు దేశరాజ్ దేశరాజ్పల్లె, వెదిరే ఒకటి పడ్డది వెదిరేలా. అదేవిధంగా వెదిరేలా నాలుగు వార్డు మెంబర్లు అయితే వేసారు. మనకు ఓవరాల్గా వార్డు మెంబర్లు చూసుకుంటే ఇప్పటి వరకు గోపాలరావుపేటలో నాలుగు పడ్డాయి, అదేవిధంగా వెదిరేలో నాలుగు పడ్డాయి. ఇక మిగతాది ఒకటి దేశరాజ్పల్లి. అంటే మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, మనకి ఇప్పటికి ఓవరాల్గా చూసుకుంటే రామడుగు మండలంలో మనకు నామినేషన్ల ప్రక్రియ అయితే రేపు దాదాపుగా ప్రతి గ్రామం నుంచి అయితే భారీగా నా నామినేషన్ల ప్రక్రియ ఉండొచ్చు. ఎందుకంటే ఈరోజు దాదాపు ఏంటంటే మూఢంగా కొంతమంది భావించవచ్చు, కొందరికి రేపు శుక్రవారం రోజు కాబట్టి సెకండ్ రోజు అత్యధికంగా నామినేషన్లు పడే అవకాశం అయితే మనకి ఇక్కడ ఇక్కడ ఉంది. మనకు దాదాపుగా రేపు వార్డు మెంబర్లు అదేవిధంగా సర్పంచ్లకు నామినేషన్లు దాదాపుగా పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వెల్చాల గ్రామానికి సంబంధించి చూస్తే దాదాపు వెల్చాల గ్రామంలో అయితే ఇప్పటి వరకు అయితే రెండు నామినేషన్లు అయితే వచ్చినాయి. మరి అంటే మనకు అఫీషియల్గా నేమ్స్ అయితే రాలేదు కానీ రెండు నామినేషన్లు అయితే పడ్డాయి. వార్డు మెంబర్కి అయితే ఇంతవరకు ఎవరే లేదు. దాదాపు రేపు వార్డు మెంబర్గా వేసే అవకాశం అయితే మనకు కనబడుతుంది. దాదాపు పన్నెండు వార్డులకు సంబంధించి వెల్చాలలో మన వెల్చాల విషయానికి వస్తే పన్నెండు వార్డులు ఉన్నాయి. పన్నెండు వార్డుల్లో దాదాపు ఇప్పటి వరకు అయితే ఒక్క నామినేషన్ ఇస్తాం ఒక వార్డు మెంబర్కి అయితే పడలేదు. కొన్ని టెక్నికల్ ఇష్యూ దాదాపు ఏంటంటే షార్ట్ టర్మ్ పీరియడ్ వచ్చింది మనకు నోటిఫికేషన్కి నామినేషన్లకు మధ్య అసలు ఏమేం కావాలి ఏమేమి ఉండాలి అనేది కొంచెం గందరగోళమైన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఇక్కడ చూసుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా మనకు ఒక అభ్యర్థి ఎవర ఎవరున్నా వాళ్ళకు ఫ్రెష్ అకౌంట్ ఉండాలి కాబట్టి అదొకటి కొంచెం ఇబ్బంది గురి చేస్తున్నట్టుంది. పన్నెండు వాళ్ళకి సంబంధించి రేపటి నుంచి మన వెలిచాల విషయానికి వస్తే వెలిచాలలో దాదాపు నామినేషన్ పడే అవకాశం ఉంటుంది. ఎదురుగా మనకు చూ పడే అవకాశం అయితే కనబడుతుంది. సర్పంచ్లు అయితే ఇప్పటికైతే రెండు పడ్డాయి. మనకు ఓవరాల్గా సర్పంచ్లలో చూసుకుంటే అత్యధికంగా సర్ప సర్పంచ్లు అంటే గోల్ గోపాలరావుపేటలో ఆ విలేజ్లో మాత్రం అత్యధికంగా నాలుగు సర్పంచ్లు అయితే పడ్డాయి. అక్కడ పద్నాలుగు వార్డ్స్ ఉంటే అక్కడ నాలుగు అయితే పడ్డాయి. అదేవిధంగా కొరటపల్లి కొరటపల్లి వస్తే నాలుగు సర్పంచ్లు అయితే పడ్డాయి. మనం అది బేసిక్ అనుకున్నాం చాలా అయితే ఓకే. మనకు నాలుగు సర్పంచ్లు పడడం అంటే అది పెద్ద విలేజ్. ఫ్రెండ్స్ మనం ఈ ఓవరాల్గా మనం ఒకసారి మీకు గ్రామాల రామడుగు మండలంలో ఉన్న గ్రామాల ఒకసారి లిస్టు చదువుతా, మీరు వినండి. ఒకటి మనకు సీరియల్ వైజ్ చూసుకుంటే కొరటపల్లి, గోలపల్లి, మోతే, గోపాలరావుపేట్, గుండి, కొక్కరకుంట, దేశరాజపల్లి, వన్నారం, లక్ష్మీపూర్, వెంకట్రావుపల్లి, రామడుగు, తిరుమలాపూర్, రామచంద్రాపూర్, చిప్పకుర్తి, శ్రీరాములపల్లె, షానగర్, పందికుంటపల్లె, కిష్టాపూర్, రుద్రారం, రంగసాయిపల్లి, దేశరాజపల్లి, సార్ దత్తోజ్పేట, సారీ దత్తోజ్పేట, దేశరాజపల్లి అన్న దత్తోజ్పేట్, వెదిర, వెలిచాల. సారీ ఇందాక నేను దేశరా దత్తోజ్పేట సారీ రెండు పడ్డాయి, నేను దేశరాజపల్లి లెక్క పోయింది నాకు. Dattojpet, sorry for the inconvenience. ఇది ఫ్రెండ్స్ మనం ఓవరాల్గా మన గ్రామంలో రామడుగు మండలంలో పడ్డ ఇప్పటి వరకు అయితే మనకు నామినేషన్ల ప్రక్రియ గురించి అయితే మీకు అయితే వివరంగా చెప్పడం జరిగింది.
మనకు చిన్న టెక్నికల్ ఇష్యూ, పవర్ అయితే సప్లై పోయింది, డిమ్ అయింది. ఫ్లాష్ ఆన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మన గ్రా గ్రామాల వైజ్గా చూసుకుంటే మనకు ఎన్ని నామినేషన్లు పడ్డాయని అయితే మీకు చెప్పడం జరిగింది. మనకు ఓవరాల్గా చూసుకుంటే ప్రతి మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నాయి. మనకు ఇక్కడ ఎడ చూసుకున్నా ఇప్పుడు గోపాలరావుపేట పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ దాదాపు చూసుకుంటే మనకు వార్డుల సంఖ్య చూసుకుంటే గోపాలరావుపేట పద్నాలుగు వార్డులు అక్కడనే ఉన్నాయి. ఆ తర్వాత ప్లేస్లో పద్నాలుగు వాళ్ళు రామడుగులు ఉన్నాయి. దాదాపుగా పన్నెండు దేశరాజపల్లి, వెదిరే, ఈ ఈ మూడు మేజర్ గ్రామ పంచాయతీలు దాదాపు అంటే ఈ నాలుగు పెద్ద గ్రామ పంచాయతీలు మనకు ఈ గ్రామ పంచాయతీల విషయాలు చూస్తే మనకు నామినేషన్లు ఎక్కడెక్కడ ఎన్ని పడ్డాయి, ఏమేమి పడ్డాయి అనేది అయితే మీకు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. దాదాపుగా చూసుకుంటే మనకు ఇప్పటి వరకు అయితే ఇరవై ఏడు వంశీ ఇరవై ఏడు అయితే సర్పంచ్, అదేవిధంగా వార్డు మెంబర్లు అయితే పన్నెండు పడడం జరిగింది. మనకు చూసుకుంటే ఓవరాల్గా అయితే ఫ్రెండ్స్ మనకు రేపు అయితే అత్యధికంగా నామినేషన్లు పడే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. నామినేషన్ వేసే అభ్యర్థులు దాదాపుగా కొంచెం మీరు కమలాకర్ బ్రో thank you. ఇంకోటి హాయ్ బ్రో. ఫ్రెండ్స్ మనం ఇప్పటి వరకు అయితే నామినేషన్ల ప్రక్రియ ఎలా సాగుతుంది, రేపైతే ముమ్మరంగా ఉండొచ్చు. దాదాపు వెల్చాల గ్రామం నుంచి రేపు నామినేషన్లు పడే అవకాశం ఉంటుంది. దాదాపు అన్ని గ్రామాల నుంచి రేపు శుక్రవారం ఏంటంటే చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది. వాళ్ళ సెంటిమెంట్కి అనుకూలంగా రేపైతే నామినేషన్లు వేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు అభ్యర్థులంతా వాళ్ళు శతవిధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తుర్రు. ప్రతి ఒక్కరూ ఇక్కడ మనం ఈ అభ్యర్థుల విషయానికి వస్తే దాదాపు ప్రతి గ్రామం నుంచి రిజర్వేషన్ ప్రక్రియ, జనరల్ వాటి స్థానాలు బట్టి మనకు ఎక్కువ ఏమేమైతే అనేది చెప్పలేము. దాదాపు ఎన్ని నామినేషన్లు పడతాయని చెప్పలేం. దాదాపు అయితే ఈసారి నామినేషన్ల జనరల్ ఉన్న కాడ ఎక్కువ పడే అవకాశం అయితే కనబడుతుంది. ఈసారి యువత ఎక్కువ రాజకీయాల్లో కనీసం వార్డు మెంబర్లో కన్నా యూత్ రావాలి. చదువుకున్న వాళ్ళు వస్తే ఈరోజు మనకు ఎడ్యుకేషన్ కానీ ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఏ పల్లెటూరుకైనా ఎవరినైనా మీరు ఫస్ట్ మీ ఇంట్లో ఏ రంగానికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు అడిగితే ఫస్ట్ వచ్చేది విద్య, నెక్స్ట్ వచ్చేది వైద్యం.
ఈ రెండు అంశాలు అయితే ప్రతి కుటుంబానికి ఒక భారంగా ఉన్నాయి. ప్రతి సర్పంచ్ అభ్యర్థి అయితే ఖచ్చితంగా ఈ రెండింటి మీద అయితే ఆలోచన చేయాలి. ఈరోజు మనకు ప్రభుత్వ స్కూళ్ళలో దాదాపు ఒక విద్యార్థిపై దాదాపు లక్ష పైన ఇన్వెస్ట్మెంట్ అయితే గవర్నమెంట్ పెడుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టాన్ని చేంజ్ చేయాల్సిన ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాడు నేడు ఎలానో ఇప్పుడు పల్లెటూర్లలో గతం నాడు ఎలా ఉండే ప్రభుత్వ విద్య నేడు ఎలా ఉంటుంది అనేది మీ ప్రతి ఒక్క సర్పంచ్ మీ మేనిఫెస్టోలో ఉంచుకునే విధంగా చేయండి. మొదటి ప్రయారిటీ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని చేంజ్ చేయాల్సిందిగా నేనైతే కోరుతున్నా. మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ సెక్టర్ అయితే చేంజ్ కావాలి, లేకుంటే ఇదే అవకాశం ఉంటుంది. మనకు ఏడో చూసిన దాదాపు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం ఫ్రెండ్స్, ప్రతి గ్రామంలో అయితే మనం ప్రతి పేరెంట్స్ అయితే ఈరోజు క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం అయితే చాలామంది ఇబ్బంది పడుతుర్రు. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం అయితే ఈ గ్రా ఈ స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్లో ఎడ్యుకేషన్ అనేది ఒక పార్ట్ ఒక పార్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మొదటి ప్రాధా ప్రాధాన్యతగా ప్రతి ఒక్కరూ మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు హానెస్ట్గా నిజ నీతిగా నిజాయితీగా గ్రామ అభివృద్ధికి ఏ అభ్యర్థి అయితే కృషి చేస్తారో ఆ అభ్యర్థికి అయితే మీరు ఓటేసి గెలిపించుకోండి. అప్పుడే నాణ్యతమైన విద్య. ఈరోజు మనం కార్పొరేట్ స్కూళ్ళల్లో వస్తే దాదాపు ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచే ఐఐటి, నీట్ లాంటి కోచింగ్లు స్కూల్ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తారు. అలాంటి మరి గవర్నమెంట్ సెక్టార్లో మన స్కూళ్ళల్లో ఎప్పుడు ప్రారంభమవుతాయి? గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరైనా సర్పంచ్ అభ్యర్థి ఓపెన్ ఛాలెంజ్ చేయండి. మీరు నేను గవర్నమెంట్ స్కూళ్ళలో NEET, I I T foundation, I A S, I I P S academy ఇస్తా, నేను గవర్నమెంట్ స్కూళ్ళలో స్టార్ట్ చేస్తా, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా, క్వాలిటీ లైఫ్ ఇస్తా అనేది ఒక హామీని అయితే ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఇంకొకటి ప్రజలు మీరు కూడా ఆలోచించండి. ఐదు వందలు, వెయ్యి, రెండు వేల రూపాయలకైతే మీ యొక్క ఓటునైతే అమ్ముకోకండి. ఒకసారి ఈ మనకు భారత రాజ్యాంగం మనకు కల్పిస్తున్న ఓటు హక్కును మనం నీతిగా, నిజాయితీగా మన మన గ్రామం, మన బతుకు రెండు బాగుండే విధంగా ఆలోచించి అయితే మీరు ఓటేయండి. అభ్యర్థి నుంచి ఎలాంటి డబ్బులు కానీ తీసుకోకండి. ఎందుకంటే గత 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 సర్పంచులు అడగండి, వాళ్ళు కొంచెం చాలామంది అయితే సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. అంటే ఇప్పుడు రెండు రెండు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో అప్పులలో ఉండడం అదొకటి మన రాష్ట్ర ప్రభుత్వాలకైతే అదొక ఏమంటారు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ లైటింగ్ అయితే ఇబ్బంది ఉంది, పవర్ సప్లై అయితే లేదు. నేను మరొక వీడియోతో మీకు ఓవరాల్గా రేపు ఒక వీడియోతో మీకు ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. నేను చాలా మాట్లాడదామని వచ్చినా కానీ పవర్ సప్లై అయితే లేదు. పవర్ సప్లై ఉన్నప్పుడు మీకు మీకు వచ్చి ఇంకా ఎక్కువ మీకు టైం ఇచ్చే ఆలోచన చేస్తా. ప్రస్తుతానికి ఏంటంటే మనకు ఇక్కడ పవర్ సప్లై అనేది అయితే ఇబ్బంది ఉంది. మనం చూస్తున్నాం గ్రామం మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంధకారంలో ఉందని చెప్పచ్చు, మనకు పవర్ సప్లై లేక. ఫ్రెండ్స్, రేపు రేపటి నుంచి అయితే మనకు ముమ్మరంగా నామినేషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. ఆ ప్రక్రియ దాదాపు మీకు రేపు వెదిర నుంచి నేను దాదాపు లైవ్ లైవ్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. నామినేషన్లు దాదాపు రేపు ఉదయం పదిన్నర నుంచి ప్రారంభమవుతాయి. దాదాపు ట్వెల్వ్ నుంచి అయితే మనకు అత్యధికంగా త్రీ మధ్యన అయితే ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ టైం ఏంటంటే చాలామందికి అనువైన టైం, వాళ్ళ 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 పనులు ముగించుకొని నామినేషన్ సెంటర్కి రావడానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనకైతే పవర్ అయితే వచ్చింది, ఒక బెటర్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలా మట్టుకు ఈరోజు గ్రామాల్లో ప్రతి ఒక్క గ్రామం చాలా సమస్యలను అయితే ఎదుర్కొంటుందని చెప్పొచ్చు. మన గ్రామాన్ని విషయానికైతే ఇప్పటి వరకు అయితే చాలా ఇప్పుడు మనకు సమస్యల పైన సుత మనం ఒక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఒక సర్పంచ్ అభ్యర్థి ఎవరైనా గ్రామంలో ఇష్యూల గురించి చాలా మట్టుకు తెలుసు. ఇప్పుడు మనం ఓవరాల్గా చూసుకుంటే ఒకటి వాటర్, మనకు వాటర్ సమస్య ఉందని చెప్పొచ్చు. చాలా చాలా ఏరియాలో ఇప్పటికి వాటర్ సరిగా రాలేదని అయితే మనకు ఇప్పటివరకు అయితే కంప్లైంట్ అయితే చూస్తున్నాం. చూడాలి మనస్త ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో అయితే మనకు మన విలేజ్ వెల్చాల విలేజ్లో వాటర్ ఇష్యూ ఉందనేది ఒకసారి అయితే నా కామెంట్ రూపంలో చెప్పండి. చెప్తే నేను సుతా ఒకసారి మీ వాడ యొక్క ఇష్యూ ప్రాబ్లం ఏందనేసి సుతా మన మన వేదిక నుంచి వాళ్ళ సర్పంచ్ అభ్యర్థులకు నేరుగా వెళ్ళే విధంగా ఒక సదవకాశంగా చెప్పచ్చు. ఊర్లో మనకు చాలా మస్ట్ చాలా ఇష్యూలు ఉన్నాయి. ఆ ఇష్యూల పైన మనం రెస్పాండ్ అయ్యే అవకాశం మీకు నేను బహుశా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా, వీలైతే చేస్తా. మీరైతే ఏ అభ్యర్థి వచ్చినా మీ సమస్యలు అయితే పూర్తిగా వివరించండి. వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఎక్స్పెండిచర్ అయితే అంటే మనీని అయితే ఆశించకండి ఫ్రెండ్స్. అప్పుడే వాళ్ళు ప్రజాసేవకై చాలామంది వస్తుర్రు. వచ్చిన వాళ్ళు సుధా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళకు అవకాశం ఇవ్వండి. ఒక దృఢ సంకల్పంతో గ్రామాన్ని ఒక జాతీయ స్థాయిలో ముందుకు తీసుకెళ్ళే అభ్యర్థులకే మీ యొక్క ఓటేయండి. ఈరోజు మా కులపోడు, మా మతపోడు, మా వాడోడు అనేది మాత్రం పెట్టుకోండి పెట్టుకోకండి. మనం ఫుడ్ తినే కాడ అలాంటివి పెట్టుకోండి, మా వాడు, మా కులపోడు, మా మావాడు అని. కానీ ఇది గ్రామ నిర్మాణం. గ్రామ నిర్మాణం అనేది గ్రామం ఎంత అభివృద్ధి అంటే అక్కడ పరిసరాలు అంటే జనం ఎంత అభివృద్ధి అంటే ఆ గ్రామం కూడా అంత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఆలోచించుకోండి ఫ్రెండ్స్.
చాలా మట్టుకు మన వెల్చాల గ్రామం అయితే అన్ని రకాలుగా డెవలప్ అయినప్పటికీ ఇంకా కొన్ని డెవలప్ కావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి నేను మరొక వీడియోతో మీ ముందుకు వేసే ప్రయత్నం చేస్తాను. మా వాళ్ళు చాలామంది రెస్పాండ్ అవుతుర్రు. ఫ్రెండ్స్, మీరు నేను ఒకటే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మనకు రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును నీతిగా నిజాయితీగా మనం ఓటేసే ప్రయత్నం చేద్దాం. అప్పుడే మన మన ఊరు మనం అభివృద్ధి అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దాని విషయంలో ఎవరు కూడా కాంప్రమైజ్ కాకండి. మీ అభివృద్ధి, మీ కుటుంబ అభివృద్ధి గ్రామ అభివృద్ధి అనేది మర్చిపోకండి. అందరూ డెవలప్ అయితేనే గ్రామం డెవలప్ అవుతుంది. వాటి గురించి ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇది మనం ఓవరాల్గా ఇప్పటివరకు అయితే మన గ్రామానికి సంబంధించిన కొన్ని అంశాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రామడుగు మండలంలో ఇప్పటివరకు అయితే ఎన్ని ఎన్ని నామినేషన్లు పడ్డాయి, ఏమైందని అయితే మీకు వివరించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. రేపైతే ఖచ్చితంగా నేను మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నిస్తాను. ఇంకొకటి ఏంటంటే దాదాపు రేపు అయితే నేను నామినేషన్ల పక్కేస్తా, రా వెదిరే నుంచి లైవ్ ఇస్తా. దాదాపు ఎంతమంది వేస్తారు ఇస్తా. రేపు రేపు ఈ టైం వరకు ఎన్ని నామినేషన్లు వచ్చినాయి, ఎంతమంది అభ్యర్థులు పోటీ అంటే ఎంతమంది ఎన్ని నామినేషన్లు పడ్డాయి అనేది అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. Okay friends, thank you for watching. Thank you.